ఇది మీ నాయన సొమ్మేంరా, 10 లక్షల రూపాయలు డబ్బులు కావాలంటారు, 20 తులాలు బంగారు కావాలంటారు. కాబట్టి మనం దీంట్లో చైతన్యం తీసుకోవాల్సిన అవసరం ఉండాలి. వాడు ఎన్ని తులాల బంగారు అడుగుతాడో, కట్నానికి ఎన్ని లక్షల రూపాయలు డబ్బులు అడుగుతాడో, అదే మోతాదులో అదే సమయానికి పెళ్లిళ్ళు చేసుకుని భర్తలతో సుఖంగా కాపురం చేసే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరియు పార్టీ తీసుకున్న నిర్ణయాలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్ర మహిళా సంఘం గారు, రాష్ట్ర మహిళా సంఘం నాయకురాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, తర్వాత ఇక్కడికి వచ్చిన సోదర సోదరీమణులందరికీ కూడా మా మహిళా సంఘం తరపున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాము. ఫస్ట్ ఇప్పుడు మాట్లాడేటప్పుడు బడ్జెట్ గురించి నాయకులందరికీ చెప్పినారు, మీరందరూ విన్నారు కూడా. వినే క్రమంలో మనకు అర్థం కావాల్సిందంటే మైనార్టీస్ కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఈ విషయం సందర్భం వచ్చింది కాబట్టి. మనకు రావాల్సిన దుల్హన్ పథకం కానీ, మైనార్టీ రుణాలు కానీ, డ్వాక్రాలో రావాల్సిన సబ్సిడీ కానీ, అవి అనేక చాలా రాకోకుండానే దుల్హన్ పథకం అయితే తీర్మానంగా అది అటవెక్కిచ్చినారు. మనకు ఇక్కడికి వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు మీటింగ్లు పెట్టి, పొలో పొలోమని మీటింగ్ పెట్టి మాట్లాడినప్పుడు అనేక అంశాల మీద మాకు వాళ్ళ గురించి ఎత్తి చూపి మాట్లాడినారు. ఇది ఎట్టుందంటే వ్యవహారము, ఏరు దాటినంత వరకు ఏం మల్లన్న, ఏరు దాటినా బోరు మల్లన్న అన్నట్టుగా ప్రభుత్వాల తీరు అట్టే ఉంది. కాబట్టి మనం అందరం రాయలసీమ కట్టుబడి పనిచేస్తాం. ఇది ఉదయం జరిగిన మీటింగ్ గురించి. ఇప్పుడు వచ్చేసి మన అజెండా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలకు 15వ తేదీన జరిగే రాయలసీమ బ్యాంకీలకు సంబంధించి మేము మా లోకల్గా ఉండే బ్యాంకీ దగ్గర మేము ఒక సదస్సును ఏర్పాటు చేస్తాము. అలాగే గతంలో చేసిన గత కార్యక్రమాల గురించి మా స్థానికంగా ఉండే సాయిపేట కానీ, నకాష్ డివిజను, అలాగే వక్కల్పేట, అక్కడంతా మేము రోడ్ల గురించి పోరాడినాము. ఆ రోడ్ల ఫలితంగానే కమిషనర్ గారు వచ్చి మాట్లాడి రోడ్లు వేయడం జరిగింది. ఆ తర్వాత మంచినీటి సమస్య మాకు చాలా ఎక్కువగా ఉంటే దాదాపు ఒక నెల రోజులు, నెలన్నర రోజు మేము చాలా ఇలాంటి రంజాన్ నెలలోనే చాలా ఇబ్బందులు పడినాము. అలాగే నకాషి నుంచి కానీ అక్కడ ఉండే స్థానికంగా ఉండే డివిజన్ ఏరియాలో నుంచి జనాలందరూ వచ్చి కమిషనర్ దగ్గర పోయి మాట్లాడి నీటి సమస్యను కూడా మేము పరిష్కరించుకోగలిగినాము. ఆ నుంచి అందరం వెళ్ళేసి అందరి సహకారంతోనే అక్కడ ఉండే నాయకులు కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళి కమిషనర్ గారు మనం వెళ్ళి అడిగిన తర్వాత ప్రజలందరి సంతకాల సేకరణతో మాట్లాడి పరిష్కారం చేశారు అప్పుడే సమస్యకు వెంటనే. తర్వాత అనేక సమస్య
రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి 28వ తేదీన రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. 3,23,000 కోట్ల రూపాయలతోటి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఒకవైపు ఏమో అది బాహుబలి బడ్జెట్ అని, ఇంకొక వైపు ఏమో అది మోసకారి బడ్జెట్ అని రెండు ప్రధాన గుంపులు తగులాడుతున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే మా సమస్య ఏమిటి అంటే, ఈ బడ్జెట్ రాయలసీమకి ఏమిచ్చింది? రాయలసీమ అభివృద్ధికి, రాయలసీమ ప్రాజెక్టులకి, రాయలసీమ పరిశ్రమలకి, రాయలసీమల విద్యా వైద్యానికి ఏమిచ్చింది అన్న విషయాన్ని చర్చించడం కోసం రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకి అవగాహన కోసం బడ్జెట్ మీద రాయలసీమ రాష్ట్ర బడ్జెట్ రాయలసీమ ఆకాంక్షలు అనే అంశంపైన సదస్సు నిర్వహించినాం. ఈ సదస్సులో మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, రాయలసీమ ప్రాజెక్టులకి బడ్జెట్లో చాలా అన్యాయం జరిగింది, ఆకాంక్షలు నెరవేరలేదు. మొత్తం బడ్జెట్లో 3.5% మాత్రమే ఇరిగేషన్ కేటాయించినారు. అందులో రాయలసీమ ప్రాజెక్టులకు అంతా కలిపితే 3,000 కోట్లు, 3-3.5 వేల కోట్లకు దాటలేదు. అంటే సుమారుగా 40,000 కోట్ల రూపాయల వ్యయమయ్యేటువంటి సాగునీటి ప్రాజెక్టులకి 3,000, 3,500 కోట్లు కేటాయిస్తే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలకు కూడా ఈ ప్రాజెక్టులు పూర్తి కావు. మళ్ళీ అంచనాలు పెరుగుతుంటాయి, మళ్ళీ బడ్జెట్లు పెరుగుతుంటాయి, మళ్ళీ ఎస్టిమేషన్లు పెరుగుతూ ఉంటాయి. ఈ రకంగా ఉన్నది. రెండో వైపున ఒక్క పెద్ద వైద్యశాల కూడా రాయలసీమ ప్రాంతంలో లేక ఏ చిన్న రోగం వచ్చినా చెన్నైకో, బెంగళూరుకో, హైదరాబాద్కో పరిగెడుతున్నటువంటి పరిస్థితి రాయలసీమ వాసులది. ఈ దుస్థితి నుంచి మమ్మల్ని కాపాడతారా లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దాని మీద కూడా ఈ బడ్జెట్లో ఏమీ నిధులు కేటాయించలేదు. అట్లాగనే పరిశ్రమలు ఉపాధి కోసం మాటలు ఎక్కువ చెప్తున్నారు, అదిగో కొప్పర్తికి, ఇదిగో ఓర్వకల్లుకి అని చెప్తున్నారు తప్ప రాయలసీమ ప్రాంతంలో ఒక్క పరిశ్రమ కూడా ఈ 9 నెలల కాలంలో శంకుస్థాపన చేయడం కానీ, ప్రారంభించడం కానీ, దానికి ఒప్పందాలు చేయడం కానీ జరగలేదు. వీటన్నింటిపైన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించాలని. కడప ఉక్కు అసలు ఊసే లేదు. కడప ఉక్కు పరిశ్రమ కోసం దశాబ్దాలుగా మేము పోరాడుతూ ఉన్నాం. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, 3 శంకుస్థాపనలు జరిగినాయి, అన్ని రకాల మాటలు జరిగినాయి, హామీలు జరిగినాయి. కానీ నిధుల కేటాయింపు మాత్రం జరగడం లేదు. ఈ బడ్జెట్లోనైనా నిధులు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాయలసీమ ఆకాంక్షలు నెరవేరకపోతే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ప్రతిఘటిస్తాం, పోరాడతాం. ఈ ప్రభుత్వం సవరించేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి చెప్పదలుచుకున్నాం.